మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ Actress Pragathi గారు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో యూట్యూబ్లో ఎక్కడ చూసినా కూడా మనందరికీ తెలిసిందే, ఆ, మనకి ఇండియా తరఫున స్టేట్ లెవెల్గా సిల్వర్ మెడల్ తీసుకురావడం జరిగింది. అయితే చాలామంది కొన్ని కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. అసలు ఎందుకు వచ్చింది మెడల్, అసలు ఏ ఏ కారణం వల్ల వచ్చింది, అసలు ఏం చేశారు, అసలు ఎక్కడ వెళ్ళి పార్టిసిపేట్ చేశారు, ఎంత వెయిట్ లిఫ్ట్ చేశారు, ఇవన్నీ చాలా అనుమానాలన్నీ ఉన్నాయి. అదే మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
సూపర్, చాలా బాగున్నాను.
Thank you.
Hello.
Actually అప్పుడెప్పుడో చూసాం మిమ్మల్ని టీవీలో, సినిమా థియేటర్లో చూసేవాళ్ళం. ఇప్పుడు ఇంటర్వ్యూ చేసే అదృష్టం మాకు కలిగింది.
అయ్యో!
Thank you so much interview ఇచ్చినందుకు and congratulations.
You welcome. Thank you, thank you so much.
Actually <clears throat> social మీడియాలో, యూట్యూబ్ షార్ట్స్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా లైక్ మీకు ఫస్ట్ ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్నప్పుడు వీళ్ళు మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నప్పుడు కానీ, మీ బ్యానర్స్ కానీ అవన్నీ చూసినప్పుడు ఓ మెడల్ వచ్చింది, దేని ఎందుకు వచ్చింది, ఏం చేశారు అని కన్ఫ్యూజ్లో ఉన్నారు.
అవును.
అది తెలుసుకోవడానికి చాలామంది ట్రై చేశారు కూడా. కొన్ని కొన్ని చోట్ల పర్టికులర్ కొన్ని నీట్గా ఉన్నాయి, కొన్ని దగ్గర లేవు.
హ్మ్.
అసలు ఎందుకు, ఏంటి, ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చా?
నేను పవర్ లిఫ్టింగ్ అనే స్పోర్ట్ ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్గా
హ్మ్.
I got into.
హ్మ్.
అది డిస్ట్రిక్ట్ లెవెల్ అయింది, స్టేట్ అయింది, ఇంటర్ స్టేట్ అయింది, నేషనల్ అయింది. ఇప్పుడు ఏషియన్లో, ఏషియన్ గేమ్స్లో ఇండియాని రిప్రజెంట్ చేసి I got a silver medal.
హ్మ్. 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 Okay. Okay.
And four medals. అందులో మూడు ఉంటాయి, మూడు వెరైటీస్ ఉంటాయి. It's called S B D, squat, bench and dead lift.
హ్మ్. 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 హ్మ్.
So dead లిఫ్ట్లో గోల్డ్ వచ్చింది, మిగతా రెండు కేటగిరీస్ సిల్వర్ వచ్చింది, ఓవరాల్ సిల్వర్ వచ్చింది అనమాట.
హ్మ్. ఓకే. ఎంత వెయిట్ లిఫ్ట్ చేశారు?
<laughs> I did one thirty dead and bench fifty two point five.
హ్మ్.
Squat వచ్చి యాక్చువల్గా నా కెపాసిటీ వాజ్ వన్ ట్వంటీ, కానీ నాది ఫస్ట్ ఫెయిల్ అవ్వడం వల్ల I could do only one naught five.
One thirty dead lifting అంటే కష్టమే.
అందుకే దానికి కొంచెం
అంటే ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు మీరు దానికోసం?
ఇప్పుడే త్రీ ఇయర్స్, అందులో వన్ ఇయర్ నాకు కొంచెం కాల్ ఇష్యూ ఉండడం వల్ల మధ్యలో వన్ ఇయర్ చేయలేకపోయాను.
హ్మ్. హ్మ్.
సో టెక్నికల్గా టూ ఇయర్స్.
ఇంత అందంగా ఉండడానికి మీరు ఇంకా మీ ఏజ్ కనిపించకుండా ఉండడానికి జిమ్ అలాంటి లేకపోతే డైట్ ఇవేమైనా కారణం అంటారా?
నా బొంద, ఏమీ లేదు. మైండ్ ఎక్కువ బ్యాగేజ్ పెట్టుకోను, ఎక్కువ ఆలోచించను.
హ్మ్.
I'm a very happy person and
హ్మ్.
I don't know, అది maybe that could be one of the reason. And అమ్మ అమ్మ నాన్న ఇచ్చిన అందం అయి ఉండొచ్చు, హెరిడిటరీ.
హ్మ్. హ్మ్. అవును. అదే చెప్పుకు చెప్పుకోవచ్చు. మీరు ఇంకా అంటే లైక్ ప్రగతి గారంటే తెలియంది లేదు. అందరికీ తెలుసు. అంటే మంచి ఆహ్, ఫెమిలియరే, అందరికీ బాగా పరిచయమే ఉన్నారు. కానీ సినిమాలు అవకాశం ఇ- రాకపోవడానికి, గ్యాప్ రావడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా?
మొనాటనీ అయ్యిందని నా ఫీలింగ్. ఎక్కడో అదే క్యారెక్టర్. ఇప్పుడు ప్రగతి అనగానే మీకు అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది నా soft nature, very innocent mother and comedy ఇవే.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడో అక్కడికి పరిమితం అయిపోయాను నేను, పరిమితం చేశారు నన్ను.
హ్మ్. హ్మ్.
సో దాంతో ఏమవుతుందనంటే మళ్ళీ అదే చేయడం, ఇంకొకసారి మళ్ళీ అదే చేయాలంటే నేను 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 రిపీట్ అవుతుంది, చాలా రిపీట్ అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది అయ్యి ఉంటుందని నా ఫీలింగు.
హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళు ఇచ్చే క్యారెక్టర్స్ నాకు పెద్ద ఇంట్రెస్టింగ్ అనిపించకపోవడం, సో ఆ గ్యాప్ అందుకని కొంచెం పెరిగింది.
హ్మ్.
ఇప్పుడు I'm taking up making it ప్రాక్టికల్గా వన్ లైన్లో చెప్పాలంటే, ఇన్ని రోజులు అందరూ ఎలా చూడాలనుకున్నారో నన్ను అలా చూశారు.
హ్మ్.
ఇక నుంచి నేను ఎలా చూపించాలనుకుంటానో అలాగే చూపిస్తాను.
అంటే ఒక్కసారి ఒక క్యారెక్టర్‌ని, ఒక సినిమాలో ఒక క్యారెక్టర్ గాని, ఒక కామెడీ జోనర్ గాని అలా చూస్తే ఇంకా అదే ఫిక్స్ అయిపోతారు కదా!
ఫిక్స్ అయిపోతాం. అవును,
దానివల్ల ఆఫర్స్ కూడా ఇబ్బందుంటదా?
అవునండి. ఇప్పుడు ఏమవుతుంది, నన్ను పీక్లో చేశాను, పీక్గా ఇదే క్యారెక్టర్స్ ఆల్మోస్ట్ సే ఒక ఒక వన్ ఇయర్ అయితే ట్వంటీ సెవెన్ ఫిల్మ్స్ చేశాను నేను.
హ్మ్. అబ్బా!
One one of the peak టైంలో my most number of films have been twenty seven films.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు మెల్లగా it is come down to three films, four films చేస్తున్నాను.
హ్మ్.
అది ఇప్పుడు ఎందుకు అంత తగ్గడానికి కారణం ఒకటి, అఫ్కోర్స్ అవకాశాలు తగ్గాయి, Because monotony.
హ్మ్.
అంటే చూసి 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 చూసున్నా ఇంకెన్ని రోజులు చూస్తారు, ఏదైనా కొత్తగా నేను చేస్తే చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను కొత్తగా ఇది చేశాను కాబట్టి మీడియా అటెన్షన్ అంతా వచ్చింది.
ఆ! ఆ!
అలాగే సినిమాలో కూడా నేను ఏదైనా కొత్తగా చేస్తే చూస్తారు. అది నేను మెంటల్గా నాకు అర్థమైన కాన్సెప్ట్ అదే.
ఓకే.
ఇప్పుడు I have to do something different if I have to get back to the race.
హ్మ్. హ్మ్.
So I felt నాకు నేను వచ్చి చాలా మంచి ఆర్టిస్ట్ని అని ఆబ్వియస్గా మీరందరూ ఆ స్లాట్లో నన్ను ఫిక్స్ చేశారు. నేను అంత హండ్రెడ్ పర్సెంట్ నేను న్యాయం చేయగలిగాను కాబట్టి మీ అందరికీ నచ్చింది కాబట్టి రెండుసార్లు నంది అవార్డు వచ్చింది.
హ్మ్.
Ninety nine ninety percent of my films have been blockbusters.
ఆ!
నా క్యారెక్టర్స్కి చాలా రికగ్నిషన్ వచ్చింది.
రి ఉంది. ఆ!
సో ఎక్కడో నేను న్యాయం అయితే చేశాను.
ఆ!
కాకపోతే నేను దీనికే అని వాళ్ళు పరిమితం అయ్యారు.
హ్మ్.
నాకు నేను ఇది కాదు కదా నా కెపాసిటీ, ఇంతకన్నా నేను బాగా చేయగలను కదా, ఇంకా చాలా వే వేరియన్స్ నా దగ్గర ఉన్నాయి, నన్ను ఎక్కడో అండర్ రేట్ చేశారేమో అని ఫీలింగ్ తోటి I'm just waiting for the right opportunities.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు I just started with a Tamil film. అందులో మన జయం రవి గారు, ఎస్జే సూర్య ఆయన, అండ్ then మన అశోక్ అ- అర్జున్ అశోక్ అని ముగ్గురు హీరోలు, మలయాళం హీరో అబ్బాయి.
ఓకే. ఓకే.
సో ఈ ముగ్గురు హీరోలు and I'm playing the negative role in the film.
హ్మ్. హ్మ్.
So ఇప్పుడు I'm just started to doing నాకు నచ్చినట్టు నేను I'm able to pick the characters. ఇప్పుడు I can say it's just the beginning.
అంటే ఆహ్, ఇప్పుడు మీరు వెయిట్ లిఫ్టింగ్ దాని మీద మీ attention actual ఆహ్, sorry, power lifting.
Power lifting. Power lifting.
Power lifting మీద ఆహ్, ఓకే. అటెన్షన్ అనేది వచ్చింది. అంటే లైక్ అటెన్షన్ కోసం, జనాల అటెన్షన్ కోసం, లేకపోతే ప్రగతి గారు ఏదో చేస్తున్నారు, అది జనాలకి తెలియాలని చేస్తూ ఉంటారా?
అలా చేస్తే నేను ఇక్కడ దాకా చేయలేను కదండి.
హ్మ్. హ్మ్.
అలా చ- మిగతా వాళ్ళ కోసమో, ఎవరి ఈగోనో సాటిస్ఫై చేయడం కోసమో, లేకపోతే అటెన్షన్ కోసం చేయాలి అని అంటే ఏదైనా ఈజీగా చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత టఫ్గా చేసేటప్పుడు నా ఇన్పుట్ చాలా ఉంటుంది. అదే that is not a easy job.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిట్నెస్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
This is not ఈరోజు కొత్తగా. Power lifting is something new I've done only before three years.
హ్మ్. హ్మ్.
Fifteen years నుంచి నేను ఫిట్నెస్లో ఉంటూనే ఉన్నాను. I think అందరికీ తెలుసు.
అవును.
If you follow me on Insta, you know I always been into fitness.
అవును. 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 అవును.
అది ఆ, ఒక టైం కూడా నాకు అలాగా అంత సందర్భం ఏంటంటే అలా గ్యాప్ రావడం కూడా నాకు I had so much of time that I could take up this.
హ్మ్. Okay.
తీసుకున్నప్పుడు ఏమంటే దీనికి ఆల్మోస్ట్ త్రీ అవర్స్ టైం పడుతుంది. I have to workout and దానికి తగ్గట్టు I should be prepared.
హ్మ్. హ్మ్.
వెళ్ళడానికి ముందు, వెళ్ళిన తర్వాత there is a lot of prep for.
హ్మ్. హ్మ్.
మనం అనుకున్నంత ఈజీ కాదు ఇది, చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్. నిద్ర లేని రాత్రులు ఉన్నాయి. ఎక్కడ నొప్పి పుడుతుందంటే ఎక్కడ అని ఒక పార్ట్ నేను చెప్పలేను. తల నుంచి ఉచ్- ఉ- ఇక్కడ నుంచి అరికాల దాకా నొప్పి ఉండేది. I I D I couldn't even pick one water bottle.
అవును. అవును.
సో అటెన్షన్ కోసం చెయ్యాలి అంటే నన్ను నేను అంత టార్చర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంత ఇది లేదు.
హ్మ్. హ్మ్.
అది నేను చాలా ఇష్టంగా ప్రేమతో ఇది చేశాను కాబట్టే I feel నాకు ఈరోజు ఇండియాని రిప్రజెంట్ దాకా చేసేది అది అటెన్షన్ కోసం అని అయితే నేను అనుకో.
హ్మ్. కానీ అలా మీ ఇండియా తరపు నుంచి లైక్ మీ నేమ్ పిలుస్తుంటే మీ ఫుల్ ప్రౌడ్ ఫీల్ అయ్యారా?
గూస్ బాంబ్స్.
ఆ! కదా!
అంటే ఆ, ప్రతి లిఫ్ట్కి వాళ్ళు పిలిచేటప్పుడు ఈచ్ లిఫ్ట్ హ్యాస్ త్రీ, అంటే ఇప్పుడు డెడ్ లిఫ్ట్కి త్రీ ఛాన్సెస్ వస్తు ప్రతి దానికి ఎస్బిడికి three three chances, which is nine lifts ఉంటాయన్నమాట.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
సో ప్రతిసారి పిలిచేటప్పుడు they would say Pragathi Mahavadi from India.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అది నేను తొమ్మిది సార్లు విన్నాను.
హ్మ్.
ప్లస్ లాస్ట్కి పదోసారి Pragathi Mahavadi from India wins a silver.
అబ్బా!
So టోటల్గా నేను పదిసార్లు విన్నాను అది.
హ్మ్.
అండ్ అది ఇంకా నాకుంది. I know how they called me, I know how I entered, how it feels. నా పేరు వచ్చింది ఆ స్క్రీన్ మీద, ఇండియా నుండింది.
హ్మ్. హ్మ్.
And that's a moment.
కానీ ఇలాంటివి వింటున్నప్పుడు మళ్ళీ ఇలాంటివి ఇంకా చాలా చేయాలని అనిపిస్తది కదా!
అంటే ఇలాంటివి అనేది ఇది డిస్ట్రిక్ట్ నుంచి మొదలైంది.
హ్మ్. హ్మ్.
ఈరోజు మీరు ఇండియాకి చేశాను కాబట్టి మీరు అందరికీ ఇదయింది, కానీ నేను ఇది డిస్ట్రిక్ట్లోనే స్టార్ట్ చేశాను.
తెలుసు. హుహు. హ్మ్.
డిస్ట్రిక్ట్ అయింది, స్టేట్ అయింది, ఇంటర్ స్టేట్ అయింది, నేషనల్ అయింది.
హ్మ్.
తర్వాత ఇవన్నీ చేసి నేను ఎలిజిబుల్ అయితేనే, అన్నిట్లో మెడల్ కొడితేనే నేను ఎలిజిబుల్ అవుతాను.
హ్మ్. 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 ఓకే. ఓకే.
నేను ఊరికే నేను వెళ్ళాలంటే ఎవరిని పంపరు.
ఓకే. ఓకే.
సో నేను ఇవన్నీ అంటే ఫస్ట్ స్టాండర్డ్ అయ్యి, సెకండ్ స్టాండర్డ్ అయ్యి, థర్డ్ స్టాండర్డ్ అయ్యి, టెన్త్ అయ్యాకే ట్వెల్త్కి వెళ్ళగలం, ట్వెల్త్ అయ్యాకే డిగ్రీ చేయగలం.
అవును.
అలాగా I have a process. I have to win district, I have to win state, inter state, national, అన్నిటిలో మెడల్ కొడితేనే then you are eligible to go to represent India on a bigger place.
Okay. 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 అక్ ఎన్ని ఎన్ని కంట్రీస్ వచ్చుంటాయి పార్టిసిపేట్ చేసి?
నైన్టీన్ కంట్రీస్ వచ్చాయి.
ఓకే. ఇది వుమెన్‌కి సం Asian.
ఏషియన్, యా, Women కాదు, men and women. It's men and women.
Men and women. అచ్చా! అచ్చా! Okay. Okay. Yeah! <clears throat> Actually Pragathi గారిని ఏదైనా సోషల్ మీడియాలో మీరు మాట్లాడినా, లేకపోతే మీరు ఏదైనా పోస్ట్ చేసినా, లేకపోతే మీకు సంబంధించింది ఏదైనా పెడుతున్నా, ఈ ట్రోలింగ్ అనేది రావడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా? ఎప్పుడైనా ఆలోచించారా మీరు?
అంటే నాకే కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఉంది.
నేను చూసిన డిఫరెన్స్ ఏంటంటే నేను చాలా కాన్షియస్గా నేను పెట్టే పోస్ట్ని ఆలోచించి, ఆచితూచి, నేను చేస్తుంది కరెక్టా అని ఆలోచించే పెడతాను.
హ్మ్. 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 హ్మ్.
ఏదైనా నాకు నచ్చి, నాకు ఇది సరదాగా ఉంది, ఓకే ఇది కామెడీ ఉంది అనుకుని, నా ఇష్టం అని, నా ఇష్టం నేను చేస్తాను అని ఒక ఒక డెసిషన్ తోటైతే నేను ఎప్పుడు ఆ మైండ్ సెట్తో నేను ఎప్పుడు ఏది పోస్ట్ చేయను.
హ్మ్. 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 హ్మ్.
నా ఇష్టం నేను చేస్తాను, నువ్వు ఎలా రాస్తావు అని అయితే నేను అనను. అంత మూర్ఖంగా మనము ముందు ప్రిపేర్డ్గా ఉండాలి.
హ్మ్.
ఒకటి ఒకటి నేను పబ్లిక్ దాకా నేను తీసుకుని నేను చూ నేను నేను చూపిస్తేనే కదా మీరు చూశారు.
ఆ! ఆ! అవును. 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 అవును.
సో ఆ పాయింట్లో మీరు అన్నప్పుడు నేను పడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను చేసేది కరెక్ట్ అయినప్పుడు ఆ మాట పడాల్సిన అవసరం నాకు లేదు.
హ్మ్. హ్మ్.
నేను వెళ్తుంది చాలా మంచి కాజ్కి వెళ్తున్నాను. నేను హెల్త్, ఇప్పుడు నేను వెళ్ళి అక్కడ చేసి ఈవిడ ఈ వయసులో ఇంత టఫ్ ఎక్సర్సైజెస్ ఈవిడ చేస్తుంది అని అంటే, ఈవిడ ఈ ఏజ్లో చేయగలిగినప్పుడు I what am I even doing అని ఒక ఇద్దరు మారినా చాలు.
అవును. అవును. అవును.
అది that also motivates me that I'm able to change few people's life.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి, నేను ఈ ఏజ్లో చేయగలుగుతున్నానన్న ఒక సంతోషం నేను పది మందితో పంచుకోవాలన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది it is again end of the day this is all about recognition.
హ్మ్. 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 హ్మ్.
నేను కష్టపడుతున్నాను, I'm liking it, I'm showing it.
హ్మ్.
So దాన్ని తప్పుగా కింద రాసేటప్పుడు నేను I can't do, because నేను చాలా కాన్షియస్గా పెడతాను.
హ్మ్.
అది that becomes a responsibility for me also, because నాకు గ్రోనప్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎంబారెస్మెంట్ లేకుండా ఉండాలి అన్న ఒక కాన్షియస్ అయితే నేను అవేర్గా ఉండాలి.
హ్మ్. అవును.
I కెనాట్ బి జస్ట్ నేను ర్యాండమ్గా నా ఇష్టం వచ్చింది నేను పోస్ట్ చేసి నువ్వు ఎలా మాట్లాడతావు అని అనడానికి లేదు.
అవును. హ్మ్.
నేను పెట్టేది కాన్షియస్గా ఆలోచించి నేను చాలా మ్, ఇదిగా పెట్టినప్పుడు, ఎవరైనా అన్నప్పుడు, yes, I will react to it.
ఓహ్! మీరు జనాల కామెంట్లను పట్టించుకుంటారా సోషల్ మీడియా?
లేదండి, లేదు, అస్సలు లేదు. కాకపోతే చూస్తాము ఎప్పుడైనా ఒకసారి. ఒక రోజు కాకపోతే ఒక రోజు చూస్తాం. ప్రతిరోజు చూడకపోవచ్చు, కానీ ఒక రోజు కాకపోతే ఒక రోజు చూస్తాము. ఒక్కోసారి అవి డెలీట్ చేయడానికి, వాళ్ళని బ్లాక్ చేయడానికో చూస్తాము. అంటే ఒకసారి అలా చెక్ చేసేటప్పుడు, ఈ దరిద్రుడు అసలు నా వాల్లో ఎందుకు, నా వాల్కి వచ్చి వాడు వాడు ఊయడానికి నా వాల్ తగ్గ, వాడిని అక్కడ ఊసుకోమని చెప్పి బ్లాక్ పెట్టేస్తాను. So certain things which which is not required, I want to remove from my wall. అసలు నన్ను ఫాలోనే చేయక్కర్లేదు. నన్ను తిట్టడానికి నా ఫాలో నా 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 వాల్కి వాడు రాక్కర్లా. వాడు ఎక్కడన్నా తిట్టుకొని, అది ఇంకొక ప్లాట్ఫామ్లో ఎక్కడైనా నాది పోస్ట్ వచ్చి వాడు తిట్టుకుంటే, that is not none of my business. నా వాల్లో వాడు లేదు, వీల్లేదు. He is restricted, he cannot talk nonsense. నువ్వు నాకేదైనా ఒక అడ్వైస్ ఇచ్చి, which is good, I'm ready to take. నువ్వు తిట్టడానికి, నీ ఫ్రస్ట్రేషన్ చూపించడానికి, నీ చాతకంతనం చూపించడానికి, నీ వెకిలితనం చూపించడానికి, నీ తల్లిదండ్రులకి నువ్వు మర్యాద ఇవ్వకుండా అదే మర్యా ఆ అవమర్యాద నువ్వు నాకు ఇవ్వడానికి నేను ఒప్పుకోను.
Okay.
So I will block.
హ్మ్. కానీ ఒకటి ఏంటంటే, మొన్న ఏదైతే ఒక స్టేజ్ మీద మీరు ఎమోషనల్ అయితే అయ్యారో, అంటే అప్పటి వరకు కొంతమందికే తెలుసు, లైక్ మిమ్మల్ని ఇలా అంటారని, అలా అంటారు. బట్ ఆ ఎమోషనల్ అయ్యి మీకు మీరే ఇలా చెప్పడం ఆ, అందరికీ తెలియడం.
లేదండి, that is లేదు లేదు, అందరూ అదే అన్నారు కదా. మీరు చాలా ప్లాట్ఫామ్స్లో ప్రతి చోటు ఈవిడిని అందరూ ట్రోల్ చేశారు, ఈ రోజు ఈవిడ ఇది చేశారు అనేది ప్రతి మీడియాలో వచ్చింది.
అవును, అవును,
అది నేను చెప్పిన విషయం కాదు.
అవునవును
అది కాకపోతే నేను కూడా ఎఫెక్ట్ అయ్యాను. అది నాకు కూడా ఒక నిమిషం ఆలోచించాల్సిన, అంటే చేసిన మంచిని మంచి పని కూడా ఒక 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 నిమిషం సందేహపడేలా చేశారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
ఓకే, నేను ఏమన్నా తప్పు చేస్తున్నానా అన్న ఫీలింగ్ నాకు ఒక సెకండ్ వాళ్ళు ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత then I got out of it అని, లేదా నేను కరెక్టే కదా చేస్తున్నాను, నేను ఏం చేయట్లేదు. ఇప్పుడు జిమ్కి నేను, నా పోస్చర్ is very important. ఇప్పుడు జిమ్కి వెళ్ళేసి నేను లూజ్గా ఒక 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 టీ షర్ట్, ఒక లూజ్గా ప్యాంట్ వేసుకుని నా పోస్చర్ నాకు ఎలా తెలుస్తుంది?
అవును.
ఎండ్ ఆఫ్ the day నువ్వు మా- మామూలుగా పవర్ లిఫ్టింగ్ కాకపోయినా, మామూలుగా వెళ్ళి ఊరికే ఇది చేయాలన్నా కానీ, you have to understand the posture.
అవునవును gym.
Posture is very important.
అవును అవును అవును
So you have to wear certain clothes to the gym అనేది You have to, అంటే నువ్వు ఒకసారి జిమ్కి వెళ్తే నీకు ఆ విషయం తెలుస్తుంది.
అవును అవును అవును. తెలుస్తుంది, అవును.
తెలియని వాడికి నేనేం చెప్పను?
ఉమ్, ఉమ్,
తెలియని వాడికి నేనేం చెప్పను? కానీ వాడు రాసి ఉంటాడు.
ఆ,
అది నాకు ఎఫెక్ట్ అయ్యి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఏంటి? కానీ మనం మాట్లాడే సందర్భం అది కాదు. నేనేదో ఒకటి సరి వేసుకోవడానికి ఓకే, ఈ వయసులో ఇది అవసరమా, ఇంటి పని చేసు, నువ్వెవడెవరా నేను ఇంటి పని చేసుకోమని చెప్పడానికి? నాకు ఇంటి పని చేయడానికి నేను డబ్బులు ఇచ్చిన మనిషిని పెట్టుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు అది ఇంట్రెస్ట్ లేదు. నాకు అవసరం లేదు. నువ్వు ఇంటి పని చేసుకో అని అంటే, నీ ఇంట్లో వాళ్ళతో చేయించుకో నీ ఇంటి పని. మీ అమ్మని చేయమను, మీ అక్కని చేసుకోమను.
ఉమ్, ఉమ్.
నువ్వు నీ ఇంట్లో వాళ్ళని కమాండ్ చేయి. నువ్వు నాకెందుకు చెప్తున్నావు? నేను I can afford having a maid.
సో ఇలాంటివన్నీ డెఫినెట్గా it was irritating, it was like అసలు ఏంటి నేను చేస్తుంది కరెక్టే కదా అన్న ఒక పాయింట్లో, ఒక పాయింట్ తర్వాత I had overgrown that.
అవును. హ్మ్.
I was waiting for the opportunity. కరెక్ట్గా ఆ సిట్యువేషన్ వచ్చాక చెప్పిన ప్రతి ఒక్కడికి, అన్న ప్రతి ఒక్కడికి ఇది నా సమాధానం.
తిరిగింది. అందరూ మళ్ళీ అవును. సార్ అందరూ తిట్టిన నోర్లే మిమ్మల్ని ప్రౌడ్ ఆఫ్ you అని చెప్పి కింద కామెంట్ సెక్షన్ నిండింది.
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అంటే కష్టపడ్డానండి నేనేమి ఇది ఇది ఈజీగా కూర్చుని నేను I have నేను ఓవర్ నైట్ చేసినది కాదు ఇది.
అవును. హ్మ్.
ఆల్మోస్ట్ నేను ఇన్నేళ్లుగా నేను ఆ ఫిట్నెస్ అనేది ఇంకా ఫర్దర్గా తీసుకెళ్ళి ఫిఫ్టీన్ ఇయర్స్ నేనున్న ఈ ఫిట్నెస్ జర్నీలో నేను ప్రతిరోజు సిన్సియర్గా వెళ్ళాను, ప్రతిరోజు ఇష్టంగా చేశాను.
హ్మ్. హ్మ్.
ఈ త్రీ ఇయర్స్ అయితే నన్ను నేను చాలా నన్ను నేను చాలా ప్రెషర్ చేసుకుని నేను చేశాను.
హ్మ్. హ్మ్.
అంటే అది నేను వద్దు అనుకుని వదిలే వదిలే ఉండొచ్చు వదిలేసి ఉండొచ్చు, కానీ I still wanted to do.
హ్మ్.
ఇది వచ్చి నేను అప్పుడైతే స్టార్ట్ చేసినప్పుడైతే కాంపిటీషన్స్ కోసం కాదు కదా స్టార్ట్ చేసింది.
ఆ! అవును. అవునవును. ఫిట్‌నెస్.
తర్వాత I understood okay fine. ఏమంటే నాకు జనరల్ ఫిట్నెస్ వచ్చి I was not happy, ఇంకా ఏదో చేయాలని నాకు ఆత్రం ఉండింది. That was not enough నాకు ఆ టైంలో. ఇంకా ఏదో చేయాలి ఇంకా ఏదో చేయాలన్నప్పుడు ఈ power lifting came across my నా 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 ఫ్రెండ్ నాకు రెఫర్ చేయడం, తను చేస్తూ చేస్తూ నేను తనతోటి స్టార్ట్ చేసి ఇంకా అలా it it started.
Okay.
తర్వాత ఇంకా సరే కాంపిటీషన్, because నేర్పించే అబ్బాయి was proper power lifter, అంటే ప్రొఫెషనల్ పవర్ లిఫ్టర్.
Okay. Okay.
మీరు ట్రై చేయండి అన్నప్పుడు ట్రై చేసిన తర్వాత then I got అరే ఇదేదో బాగుంది, and that's how I entered.
హ్మ్. Yeah! And మీకు ఎప్పుడైనా ఒక నెగెటివ్‌గా కామెంట్ గాని, నెగెటివ్‌గా ఏదైనా చేసేటప్పుడు ఎవరైనా కావాలని చేస్తున్నట్టు అంటే ఆర్టిస్ట్‌ల మీద టార్గెట్ మీద అలా చేస్తున్నట్టు ఎప్పుడు అలా ఫీల్ అంతేనా?
ఏ చేచే ఏ చేచే అంత పని ఎవరికి ఉంటుందండి అసలు, అంత టైం ఎవడికుంది, అంత తీరిక ఎవడికుంది?
ఆ!
పని లేని వాళ్ళందరూ కూర్చొని చేసే పని అది.
ఓకే.
వాడి వాడి అదే ఆ రోజు మారుతి గారు చెప్పినట్టు వాడి పాజిటివిటీ అంతా చంపుకుని, నెగిటి లేని నెగిటివిటీని కూడా తెచ్చుకుని కూర్చుని ఆ టైం తీసుకుని రాసి, ఎంత పని లేనితనం అది వాడు రాస్తున్నాడు అనేది.
పర్సన్ ఆ! తెచ్చుకొని కూర్చొని. అవును.
అసలు వాడి గురించి మనం ఇంత డిస్కషన్ చేస్తున్నాం చూడండి, అక్కడున్నాడు వాడు.
<laughs> కానీ ఉంటదండి కొంచెం ఎంతో ఎంతో కొంత చిన్న ఎఫెక్ట్ అయితే ఉంటది. <smacks lips> అబ్బా! ఎందుకిలా అన్నారు? అబ్బా! ఎందుకిలా చేశారు?
అది ఇంకా అది ఎంత ఓవర్గా అయిపోయింది అని అంటే పట్టించుకోవడం కూడా మానేశారు.
మనకి మనము తీసేసుకుంటాం. హ్మ్. హ్మ్.
అది ఇంకా వాళ్ళకే అర్థం కావాలి.
ఆ! ఆ!
అంటే పట్టించుకునే రోజులు ఒక టైంలో ఉండింది,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది పట్టించుకోవడం కూడా అంటే ఇంక అంత ఓవర్గా ఉంటే ఇంకెవరు పట్టించుకుంటారు?
ఆ!
ఒక పాయింట్ తర్వాత ఏదైనా అమృతం కూడా విషం అయినట్టు
అవును. ఆ! అవును.
ఓ పాయింట్ తర్వాత ఇరిటేట్ అయిపోయారు జనాలు. ఏ పోరా, రాసుకుంటే రాసుకుని, నేను చేసేది నేను చేస్తాను.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.